Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే కమ్మగా చాలా బాగుంటుంది రుచి. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎమ్మీగా తినేస్తారండి ఇలా చేసి పెట్టారంటే. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 4 కట్టలు పాలకూర కట్టలు తీసుకున్నానండి, ఫ్రెష్వి. ఇక ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసేసుకొని సన్నగా తరిగేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ నేను ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. వాటిని ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇక కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది అనమాట. వీటిని ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుని స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు వీటిని చల్లారనివ్వాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇక అదే కళాయిలోకి మరొక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొంచెం మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకొని వీటితో పాటు ఒక 3 చిల్లీని సగానికి తుంపేసి వేస్తున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర, ఈ కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకొని ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఆకుకూరలో మన హెల్త్కి చాలా మంచిది కదా, చక్కగా ఇలా చేసుకొని తీసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలాగ కలిపేసుకొని ఇక లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, ఇక ఇవి వేసుకొని వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇలాగ ఇవన్నీ వేసుకొని ఒకసారి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు మనకి అయిందా లేదా అనేది చూద్దామండి.
ఇలాగ మనం చక్కగా పాలకూరని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లికారం రెడీ చేసాం కదా, ఇక ఈ ఉల్లికారం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనకి క్వాంటిటీ కూడా చక్కగా కర్రీ క్వాంటిటీ కూడా ఇంక్రీజ్ అవుతుందండి ఇలాగ చేసుకోవటం వల్ల. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం కూడా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మనం మూత పెట్టేసుకొని మరొక 2 మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. మరొక 2 మినిట్స్ తర్వాత ఒకసారి కలిపేసుకునేలాగా చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని మరి కొంచెం సేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.